నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు neuro psychological therapist, astrologer and numerologist Madhavi garu ఉన్నారు. మాట్లాడదాం. మాధవి గారు నమస్తే.
నమస్తే పద్మిని.
నక్షత్రాలు, వాటి వాటి తత్వాలు, వాళ్ళు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు చాలా వివరంగా చెప్తూ ఉన్నారు ఒక్కొక్క నక్షత్రం గురించి కూడా.
హ్మ్. హ్మ్.
ఇక మనం ఇప్పుడు పూర్వాషాఢ నక్షత్రం దగ్గర ఉన్నాం.
హ్మ్.
ఏంటంటే పూర్వాషాఢ విశిష్టత ఏంటి, ఎలా ఉంటుంది ఈ నక్షత్రం, అలాగే వీళ్ళు ఎలా ఏం చెయ్యాలి లైఫ్ లాంగ్ పీస్ఫుల్ గా ఉండడానికి, ఏ పరిహారాలు పాటించాలి?
హ్మ్. తప్పకుండా పద్మిని. పూర్వాషాఢ నక్షత్రం యొక్క అధిదేవత జలదేవత.
జల అంటే వాటర్.
జలం, వాటర్. అయితే ప్రతి నది, ప్రతి పుణ్య నదులు అన్నీ వాటిల్ని వీళ్ళు ఎప్పుడు కూడా తరచుగా తలుచుకోవడం కానివ్వండి, లేకపోతే పుణ్యనదుల్లో ఎప్పుడెప్పుడు దొరికినా సరే వీళ్ళకి అవకాశము చక్కగా ఆ నీటిని కాస్త తలపై జల్లుకోవడము, లేకపోతే నదీ స్నానాలు లాంటివి చేయడం కూడా చాలా మంచిది. అయితే పూర్వాషాఢ శుక్రుడి నక్షత్రం.
ఓ
చాలా బ్యూటిఫుల్గా ఉంటారు ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు.
అవునా?
జనరల్గా చాలా బ్యూటిఫుల్గా ఉంటారు. బ్యూటిఫుల్ స్మైల్ కూడా ఉంటుంది వీళ్ళకి. అండ్ వీళ్ళ ముక్కు చాలా, ముక్కు తర్వాత బాగా చాలా ప్రామినెంట్ రోల్ ప్లే చేస్తుంది అనమాట. అది ఐదర్ సూట్గా ఉంటుంది, లేకపోతే పెద్ద ముక్కు ఉంటుంది.
సూట్గా ఉంటుందా
ఐదర్ అంటే ముఖంలో ఇంకా ఏది కనిపించినా కనిపించకపోయినా వీళ్ళ నవ్వు, వీళ్ళ ముక్కు ఆ రెండు కనపడుతూ ఉంటాయి.
కదా?
ఈస్ట్ వెస్ట్ నవ్వుతారు, ముక్కు మాత్రం చాలా ప్రామినెంట్గా కనపడుతూ ఉంటుంది, ప్రొఫ్యూజ్గా.
రైట్.
అయితే వీళ్ళు ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళందరికీ కూడాను కాస్త ప్రతి దాంట్లో కూడాను ఏదైనా శాస్త్ర విద్యలు కానివ్వండి, ఏదైనా నేర్చుకోవడం కానివ్వండి, అనాలిసిస్ కానివ్వండి, రైటింగ్ అండ్ రీసెర్చ్ కానివ్వండి, లేకపోతే ఈ IT ఫీల్డ్స్లో ఉన్న వాళ్ళైతే టెస్టింగు, అనలిటిక్స్, లేకపోతే ఈ స్క్రిప్ట్స్ వీళ్ళ దానిలోకి అనలిటిక్స్ వాటిలోకి ఎక్కువగా వెళ్తూ ఉంటారు. తర్వాత రీసెర్చ్లోకి వెళ్ళినా కూడా వీళ్ళకి చాలా మంచిది. వీళ్ళు ఏదైనా సరే కంఠాన్ని ఉపయోగించి ఏదైనా ప్రొఫెషన్ తీసుకున్నా సరే చాలా మంచిది. టీచర్స్ కానివ్వండి, సింగింగ్ కానివ్వండి, లేకపోతే
సింగింగ్, మాలాగా యాంకర్స్.
మీలాగా బ్యూటిఫుల్గా చేయడం కష్టం లేండి. ఫ్యాషన్ ఓరియంటెడ్ ఇండస్ట్రీస్ కానివ్వండి.
Thank you. ఈరోజు కడుపు నిండిపోయింది నాకు.
<laughs> You very welcome తల్లి.
రైట్.
ఫ్యాషన్ ఓరియంటెడ్, ఎందుకంటే వీళ్ళకి ఫ్యాషన్ సెన్స్ చాలా బాగుంటుంది, చాలా ఫ్యాషన్ సెన్స్ ఉంటుంది.
ఫ్యాషన్ కూడానా?
ఎందుకంటే శుక్రుడి నక్షత్రం కాబట్టి వీళ్ళు కనుక ఫ్యాషన్ డిజైనింగ్ కానివ్వండి అలాంటివి చేస్తే బాగుంటుంది.
బ్యూటిఫుల్.
వీళ్ళకి కొన్ని ఆస్ట్రలాజికల్ కాంబినేషన్స్ కనుక సెట్ అయితే వీళ్ళు డాక్టర్స్గా కూడా చాలా బాగుంటారు, బ్యూటిఫుల్ డాక్టర్స్ అవుతారు.
వావ్.
ఎస్పెషలీ ఈఎన్టీకి సంబంధించి కానివ్వండి, గైనిక్స్ కానివ్వండి, పీడియాట్రిక్స్ కానివ్వండి, కాస్మెటాలజీ కానివ్వండి, వీళ్ళకి చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్గా ఉంటారు.
రైట్.
అండ్ తర్వాత ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు జనరల్గా వాళ్ళ తల్లిదండ్రులకి ఎవరికైనా సరే బాగా చక్కగా రెస్పెక్ట్ ఇస్తూ ఉంటారు, బాగుంటారు. కాకపోతే ఎప్పుడు కూడా తల్లిదండ్రులతో అవరోధం లాంటివి వీళ్ళకి ఎక్కువగా ఏర్పడుతూ ఉంటాయి.
తల్లిదండ్రులతోనే.
తల్లిదండ్రులతోనే, అది తల్లిదండ్రులు సొంత అమ్మా నాన్న అవ్వచ్చు, లేకపోతే అత్తగారు మామగారు కూడా తల్లిదండ్రులే కాబట్టి వాళ్ళతో అయినా అవ్వచ్చు. అవరోధాలు ఏర్పడుతుంటే అవి మోస్ట్ ఆఫ్ the time అవి అవ్వకుండా ఉండేటట్టుగా ప్రాక్టీస్ చేసుకోండి. అవి మీ దాకా రాకుండా ఉండేటట్టు చూసుకోండి. ఏదైనా ఉన్నా సరే సార్ట్ it out. అంతేగాని దాన్ని తలకెక్కించుకుని దాన్ని ప్రొలాంగ్ చేసుకోవద్దు.
ప్రొలాంగ్ చేయాలి.
అది ఒకటి చేసుకుంటే సరిపోతుంది.
రైట్ అండి. సో మరి వీళ్ళు మీరు చెప్పేదాన్ని బట్టి నాకు అర్థమైంది మంచి ఫైరీ పీపుల్ లాగా కూడా అనిపిస్తున్నారు, ఎందుకంటే శుక్రుడు కాబట్టి.
<laughs> అవును.
సో ఆ ఫైర్ ఉంటుంది.
శుక్రుడు కాబట్టి.
మరి ఎలా అండి పీస్ఫుల్గా వెళ్ళాలి వీళ్ళ లైఫ్, ఏం చేసుకోవచ్చు రెమెడీస్?
అంటే వీళ్ళు పూర్వాషాఢ అని అనుకుంటున్నాం కదా, పూర్వ ప్లస్ ఆషాఢ అన్నమాట. అంటే పూర్వం లొంగనిది అనేది వీళ్ళ తత్వంలోనే ఉంటుంది.
పూర్వాష
దాంతో స్టార్ట్ చేద్దాము. అంటే పూర్వం ఇదివరకు వాళ్ళు నెరవేర్చుకోలేనిది జనరల్గా వీళ్ళకి లైఫ్లో ఒక నిట్టూర్పు ఉండిపోతుంది. అంటే ఒక రిగ్రెట్ అనేది ఉండిపోతుంది. అంటే వీళ్ళు ఇప్పటిదాకా పొందలేనిదంటూ ఒకటి ఉండిపోతుంది. అది చదువు విషయంలో అవనివ్వండి, ప్రొఫెషన్ విషయంలో అవనివ్వండి, అలాంటిది ఒకటి ఉంటుంది, తీరని కోరిక ఒకటి ఉంటుంది.
ఏదో ఒకటి ఉంటుంది, ఒకటి తీరని కోరిక ఒకటి ఉంటుంది.
వాళ్ళు కనుక బాగా సాధన చేస్తే తప్పనిసరిగా వీళ్ళు ఎంత చక్కగా ముందుకెళ్ళిపోతారు.
రైట్. ఏం చేయాలండి?
అది బాగుంటుంది. అయితే వీళ్ళు ఏం చేసుకోవచ్చు అని అంటే వీళ్ళకి సాయిబాబా పారాయణ కానివ్వండి, దత్తాత్రేయ పారాయణ కానివ్వండి, లక్ష్మీదేవి ఆరాధన కానివ్వండి, చాలా మంచి చేస్తుంది. వీళ్ళు జీవితాంతం సాయిబాబా పారాయణ, తర్వాత కనీసం సంవత్సరానికి ఒక్కసారైనా గురుచరిత్ర పారాయణ చేయడం చాలా మంచిది. తర్వాత లక్ష్మీదేవికి ప్రతి శుక్రవారం కూడాను మంచిది. లక్ష్మీదేవి పూజ ప్రతి శుక్రవారం చేయమన్నాను కదా, మీకు ఇష్టమైన స్తోత్రాలు ఏవైనా పఠించండి. అది శ్రీ సూక్తం కానివ్వండి, ఏదైనా సరే మీకు లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవాలనుకున్నా బాగుంటుంది. మీకు వైభవ లక్ష్మి వ్రతం బాగా కలిసి వస్తుంది. వైభవ లక్ష్మి మాత వ్రతం చేసుకోవడం అనేది మీకు చాలా మంచి.
ఎప్పుడెప్పుడు చేసుకోవచ్చండి వైభవ లక్ష్మి?
వైభవలక్ష్మి వ్రతం మామూలుగా గురువారాలు కానీ శుక్రవారాలు కానీ చేసుకోవచ్చు పద్మిని. అది 4, 9, 10, 12 అని వారాలని లెక్క ఉంటుంది.
ఆహా, నాలుగా?
ఆ కథలోనే ఉంటుంది.
నాలుగా?
ఆ కథలోనే అలా ఉంటుంది. అంటే ఈ వ్రతానికి కూడాను రకరకాల పుస్తకాలు అచ్చరింపబడ్డాయి. నార్త్లో కనుక చూస్తే వేరే లెక్కలు ఉంటాయి, సౌత్లో కనుక చూసినా కూడా వేరే లెక్కలు ఉన్నాయి కొన్ని పుస్తకాల్లో. కొన్ని పుస్తకాల్లో మాత్రం నేను ఆచరించేదైతే 4, 9, 10, 12 అలా ఉంటాయి అన్నమాట. అది గురు శుక్రవారాలు చేసుకుంటే మంచిది, ఆ లెక్కలు పెట్టుకుని.
రైట్ రైట్ రైట్. వైభవ లక్ష్మీ వ్రతం అయితే మార్గశిర మాసంలో చెప్తూ ఉంటారు జనరల్గా వైభవ లక్ష్మీ వ్రతం, అంతేనా? లేకపోతే ఏ మాసంలో అయినా చేసుకోవచ్చు?
శ్రావణ మాసంలో కూడా చేసుకోవచ్చు తర్వాత లేకపోతే మాఘమాసంలో చేసుకోవచ్చు, శ్రావణ మాసంలో చేసుకోవచ్చు, మార్గశిర మాసంలో అన్నట్టు కూడా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. చేసుకోవచ్చు.
<laughs>
లేదు మాకు ఇప్పుడే కుదిరిందండి, ఇప్పుడు మాఘమాసం కూడా నడుస్తుంది, చాలా చక్కగా చేసేసుకోవచ్చు.
నడుస్తుంది, మొదలైంది, చక్కగా చేసుకోవచ్చు. మనం చెప్పుకుందాం ఒకసారి అది.
రైట్, తప్పకుండా. <laughs> మీరు చేస్తూ ఉంటారా?
అవును, నేను చేస్తూ ఉంటాను, తప్పకుండా చెప్పుకుందాం.
అద్భుతం అద్భుతం. చెప్పుకుందాం. అలాగే వీళ్ళు అస్సలు వేసుకోకూడని కలర్స్ అంటూ ఏమైనా ఉన్నాయా? పనికిరాని డేస్ అంటూ, ఆ డేస్లో ముఖ్యమైన పనులు చేయకూడదు అనే నియమాలు ఏమైనా ఉంటాయా?
ఉంటాయి పద్మిని. వీళ్ళు బ్లాక్ అవాయిడ్ చేయాలి మా. బ్లాక్ ఖచ్చితంగా అవాయిడ్ చేయాల్సిందే. గ్రే కలర్ అవాయిడ్ చేయాలి, బ్రౌన్ కలర్ అవాయిడ్ చేయాలి. బ్రౌన్ అసలు వీళ్ళకి కంప్లీట్లీ నో నో.
తర్వాత ఏదైనా సరే లైట్ పాస్టల్ కలర్స్ వేసుకోవడం మంచిది. ఏదైనా ఆక్వా కలర్స్ కానివ్వండి, లైట్ పాస్టల్ కలర్స్ కానివ్వండి, అవి వేసుకోవడం వీళ్ళకి చాలా మంచి జరుగుతుంది.
రైట్.
అండ్ పనికిరాని అంటే వీళ్ళకి యోగించని రోజులు అనుకుంటే అవి జనరల్‌గా బుధవారం అని ఒక రకంగా 50-50, బుధవారం 50-50గా ఉంటుంది. శుక్రవారం, శనివారం మీకు జనరల్‌గా బాగా కలిసొస్తాయి. మంగళవారం, గురువారం, బుధవారం ఈ 50-50 రిజల్ట్సే ఇస్తూ ఉంటాయి. శుక్రవారం, శనివారం, బుధవారం 75% వేసుకోండి. శుక్రవారం, శనివారం అయితే 100%, మంగళవారం, గురువారం అయితే మళ్ళీ 50-50 అనే చెప్తాను.
రైట్ అండి. అయితే ఇందాక నేను అడగడం మర్చిపోయాను, వైభవలక్ష్మి వ్రతం చేసేటప్పుడు ఏడు సూతకంలో ఉన్న వాళ్ళు చేసుకోవచ్చా అండి?
లేదమ్మా, చేసుకోకూడదు.
చేసుకో
అది వాళ్ళకి అలాంటి నియమాలు అలాంటివి వర్తిస్తాయి.
అదే వ్రతాలు అవి చేసుకోకు.
ఎందుకంటే కలసం పెట్టుకుని వ్రతం చేసుకుంటాం. ఈ వ్రతాన్ని చక్కగా కొబ్బరికాయ పెట్టి మనం చక్కగా పీఠం పెట్టి చేసుకుంటాం. సో ఏటి సూతకాలు కానివ్వండి, మైళ్ళు కానివ్వండి ఉండదు.
ఉన్నప్పుడు చేసుకోకు.
లేదు.
ఓకే అండి, చాలా చక్కగా వివరించారు. మరి నెక్స్ట్ ఎపిసోడ్స్లో పూర్వాషాఢ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ ఉత్తరాషాఢ, ఆ తర్వాత నక్షత్రాలు వస్తాయి, వాటి గురించి కూడా మాట్లాడుకుందాం.
తప్పకుండా.
Thank you so much Madhavi గారు. నమస్తే.
నమస్తే పద్మిని.